Suryapet జిల్లా పాలకీడు మండలం జాన్పహాడ్ గ్రామాన్ని ఇందిరమ్మ ఇళ్ల పైలట్ ప్రాజెక్టు కింద ఎంపిక చేయడం జరిగింది. ఇట్టి గ్రామానికి 157 ఇళ్లు మంజూరు కావడం జరిగింది. ఒక్కొక్క ఇంటికి ఇందిరమ్మ బిల్లు మంజూరు చేయడంలో విషయంలో పంచాయతీ కార్యదర్శి ఒక ఇంటికి 30 నుంచి 50 వేలు వసూలు చేయడం జరుగుతుంది. కాసులు ఇవ్వని వారికి బిల్లు కూడా చేయడం లేదు. పేద ప్రజల కోసం రాష్ట్ర ప్రభుత్వం ఎన్నో అభివృద్ధి పథకాలు అమలు చేస్తుంటే ఇవి నిజమైన పేదలకు చెందడం లేదు. ఎంతటి వారినైనా వదిలిపెట్టం, కఠిన చర్యలు తీసుకోవడంతో పాటు క్రిమినల్ కేసులు నమోదు చేస్తామని హెచ్చరించిన సూర్యాపేట జిల్లా కలెక్టర్ తేజస్ నందలాల్ పవార్.
సార్ వస్తున్నా, మా ఆమెను ఎక్కించుకొని వస్తున్నా సార్.
వస్తున్నా.
డబ్బులు ఏరే మా అన్న వాళ్ళ ఇంటికాడ పెట్టినా, మా ఇల్లు కులకు పెట్టినాగా.
ఆహా.
అయితే మా ఆమెను ఎక్కించుకొని మా అన్నకు ఫోన్ చేసి వస్తున్నా అన్నాడు. ఎందుకంటే నేను ఇటుకలకు పోతున్నా, ఒక 10,000 ఇచ్చిపో అన్నా అని చెప్పిన.
ఓకే.
అవి తీసుకొని నీ కాడికి వస్తా సార్. సార్ సార్ దయచేసి నా బిల్లు అయితే ఆపకండి సార్, నీకు దండమైన పెడతాను.
ఆ. అస్సలు ఆపను, నేను చెప్పిన ప్రకారం వచ్చి చేసిపోతాను.
సరే సార్.
తొందరగా.
ఇప్పుడు ఒక 10, తర్వాత ఒక 5 సార్?
అంతే.
సరే సార్. సరే సార్, వస్తా సార్.
తొందర.
Sir sir
hello, ఎక్కడున్నావు?
వచ్చినా సార్ బ్యాంకుకి రెండు హాఫ్ ఫోటోలు కావాలన్నారు సార్.
దేనికి?
ఏదో ఏలు ముద్ర మా ఫస్ట్ ఏలు ముద్ర పెట్టింది, ఇప్పుడే సంతకం పెట్టింది సార్.
ఆ,
అయితే రెండు పాస్ ఫోటోలు తీసుకొని రా అన్న అంటే ఇంటికి వచ్చిన రెండు పాస్ ఫోటోలు తీసుకొని మళ్ళీ ఇప్పుడు వస్తున్నా సార్.
సేపు అవుతుందట ఇంకా.
బ్యాంక్ వాళ్ళు బ్యాంక్కి పోయితే మళ్ళీ వెనక్కి పంపిస్తే ఆధార్ కార్డు, బ్యాంక్ అకౌంట్, రెండు పాస్ ఫోటోలు తీసుకుని ఇప్పుడు బ్యాంక్కి పోతున్నా సార్.
తొందరగా పో మరి. ఏం చెప్పట్లేవు, లేట్ చేస్తున్నావు. ఇంత టైం అవుతుందని చెప్తే నేను ఏదో ఒకటి చెప్తా.
అదేలే కానీ సార్, ఇప్పుడు అయిపోద్దని బ్యాంక్కి పోయినా సార్.
ఇంట్లో ఉన్నాయని పోతే ఇక.
మా మనోళ్ళు ఇంటి వాళ్ళు చేనుకాడికి పోయారు సార్. ఏ మొన్న బర్త్డే తీసుకోలే, ఆడ ఇల్లు కుల్ల కొట్టినా యాడ పెడదామని తీసుకోలే, బ్యాంకులోనే ఉంచిన.
ఆహా. పో మరి, తీసుకో.
సరే సార్.
ఓ పని చేయి మరి.
సార్.
నిమ్మలంగా తీసుకొని రేపు వస్తావా? నెడిజర్లు వస్తావా?
నేడించలా సార్?
ఆ,
నేడించలో వచ్చి యాడ ఫోన్ చేయండి సార్.
నువ్వు నెడింజర్లో వచ్చి నెడింజర్లు రాగానే ఫోన్ చేయి. వస్తావుగా నెడింజర్లు అయితే రేపు? ఇవాళ కానీ
రేపు నేడించలో వస్తా సార్.
ఇవాళ వస్తావా?
ఇవాళ కుదరదులే సార్, ఈ బ్యాంక్కి పోయి ఇప్పుడు టైం ఎంత అయింది సార్?
ఆ,
సంతకం పెట్టి చేసేసరికి టైం అవుద్ది సార్.
సరే మరి, అయిపోయినాక ఒకసారి ఫోన్ చేయి.
చేస్తా సార్.
నేనే ఉన్న జానపాలు ఇంకా పోలేదు, పోదామని బయటికి వెళ్తున్నా. అయిపోయినాక ఫోన్ చేయి.
సరే సార్, ఓకే సార్.